Hello నమస్తే, welcome back to our channel. రీసెంట్గా మేము చౌమహల్లా అనే ప్యాలెస్కి అయితే విజిట్ చేసాము. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇలా ఎంట్రన్స్లోనే మనకి పార్కింగ్ ఉంది. సో టూ వీలర్ పార్కింగ్కి ఫోర్ వీలర్ పార్కింగ్ కూడా చార్జ్ చేస్తున్నారు. బట్ పార్కింగ్ అనేది చాలా చిన్నది కాబట్టి మాకైతే మేము వచ్చిన టైంలో లెవెన్ థర్టీ అయింది. ఆ వచ్చిన టైంలో అయితే కార్ పార్కింగ్ ఫిల్ అయిపోయింది. మేము రోడ్డు పైనే పెట్టుకున్నాము. సో దీనికైతే ఎంట్రీ టికెట్ అయితే ఉంది. సో అడల్ట్స్కి అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. చిన్నపిల్లలు బిలో టెన్ ఇయర్స్ లోపు వాళ్ళకైతే ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మరి ఫారిన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. సో ఇదైతే ప్రతిరోజు ఓపెన్ ఉంటుంది, కానీ ఫ్రైడే మాత్రం క్లోజ్ అయ్యి ఉంటుంది. ఫ్రైడే ఒక్కటి రోజు తప్ప రిమైనింగ్ అన్ని డేస్లో కూడా ఇది విజిట్ చేయొచ్చు. సో ఇది టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. ఎంటర్ అయిన వెంటనే సెక్యూరిటీ చెకింగ్ ఉంటుంది. ఒకవేళ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడానికి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. బట్ ఇక్కడ అంత సెక్యూరిటీ అయితే చెక్ చేయట్లేదు కాబట్టి దానికి మనీ అయితే తీసుకోక్కర్లేదు. ఇలా ఎంటర్ అయిన వెంటనే కూడా ఎంట్రన్స్లోనే మనకి వాటర్ అనేది డ్రింకింగ్ వాటర్ దొరుకుతుంది. అండ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇలా చూస్తే ఇటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఒకప్పుడు రాజుల్ని విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో గెస్ట్లు, వాళ్ళకి అవి ఉండడానికి రూమ్స్ అనమాట. అప్పుడు స్విచ్ బోర్డ్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఒకప్పుడు పాత ఓల్డ్ది స్విచ్ బోర్డ్స్ అయితే ఇలా ఉండేవి స్విచ్చెస్, ఇప్పటికీ కూడా వర్క్ అవుతుంది. ఇలా ముందుకు వచ్చేసిన రూమ్స్ అన్నీ దాటి వచ్చిన వెంటనే లెఫ్ట్ సైడ్లో మ్యూజియం ఉంది. ఇదేంటంటే ట్రస్ట్ తాలూకు మ్యూజియం అనమాట. దీన్ని వస్తువులు అనేది ఇలా డిస్ప్లే అయితే పెట్టారు. లోపలికైతే మనకి ఫోటోగ్రఫీ not allowed అన్నారు, బట్ చిన్నదైతే తీసి తీశాను. సో ఇక్కడ బయటకు వచ్చేసిన వెంటనే మ్యూజియం నుంచి పెద్ద మర్రి చెట్టు కూడా ఉంది, ఓడలతో ఎంత చక్కగా ఉందో. సో ఈ పక్కనే ఒక ల్యాంప్ కూడా ఉంది. ఇదిగోండి, ఒక పోల్ పెట్టి పోల్ మీద ల్యాంప్ ఉంది, చాలా బాగుంది. మనకి ఇలాంటి పోల్స్ చూస్తే మనకి జెండాలు కనిపిస్తాయి కదా, ఫ్లాగ్స్ పెట్టుకునేది, సేమ్ అలానే పైన లైట్ ఉంది. ఇంకా ఇటువైపు చూస్తే ఇటు లెఫ్ట్ సైడ్ పెద్ద మహల్ ఉంది. దీని నుంచి ఎంటర్ అయితే దీంట్లో చాలా చాలా ఉన్నాయి. ఇక్కడే రాజుగారు ప్రజలకంటే తీర్పు ఇచ్చేవాళ్ళంట. సో ఈ లోపల ఆ ప్రజావేదిక కూడా ఉంది, నేను చూపించేస్తాను. ఇంకా ఎదురుగా చూస్తున్నారా ఎంత బాగుందంటే పురాతన కట్టడాలు చాలా బాగున్నాయి. అందుకే అంటారు పెద్దలు ఓల్డ్ is gold అని. ఎప్పుడు కూడా ఓల్డ్ ఎప్పుడు కూడా గోల్డేని. సో ఇప్పుడు అంత పురాతన కట్టడాల్లాగా ఎవరు కట్టట్లేదు. అప్పుడు కట్టడాలు ఎన్ని సంవత్సరాలు కట్టినా కూడా ఎంత బాగా ఉండేవంటే ఇప్పటికీ శిథిలం అయిపోకుండా ఉన్నాయంటే ఎంత స్ట్రాంగ్ బిల్డింగో, స్ట్రాంగ్ కట్టడం అని చెప్పొచ్చు. చూసారా, ఇలా తెరలు వేశారు కదా, అదే లోపలికి వెళ్తే ప్రజావేదిక ఉంది. సో అది కూడా చూపించేస్తాను. ఇది బయటంతా ఓపెన్ ప్లేసు, చక్కగా గార్డెనింగ్ ఉంది. సో మనం ఫుడ్ కూడా తెచ్చుకున్నా కూడా ఈ లోపల వరకు అయితే అలో చేయరు. బట్ సెక్యూరిటీ దగ్గర మనం బ్యాగ్ తెచ్చుకున్న ఫుడ్ ఐటమ్స్ ఏమైనా తెచ్చుకుంటే అక్కడ పెట్టుకోవచ్చు. పెట్టిన వెంటనే మనం ఎప్పుడైనా మళ్ళీ లంచ్ చేయాలనుకున్నప్పుడు, ఫుడ్ తినాలనుకునేటప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి ఒక ప్లేస్ చూపిస్తారు, అక్కడ తినొచ్చు అనమాట. సో ఇదే ప్రజావేదిక. చూసారా అప్పటి లైట్లు ఎంత బాగున్నాయో. మరి అప్పుడు పవర్ ఉండేది కాదు కదా, మరి ఇలా లైట్లు ఎలా యూజ్ చేసేవాళ్ళంటే వీటిలో క్యాండిల్స్ పెట్టేవాళ్ళంట. క్యాండిల్స్ పెడితే వెలుగొచ్చేది. సో చూసారా ఇక్కడ కట్టడము, సైడ్ డోర్స్ ఎంత బాగున్నాయంటే ఆర్కిటెక్చర్ అనేది చాలా చాలా బాగుంది. ఇది అప్పుడు ప్రజలకి ఏమైనా సమస్యలు ఉంటే రాజు ఈ ప్రజావేదికలో కూర్చొని సమస్యలు తీర్చేవారంట. సో దీనికి సంబంధించి ఓల్డ్ పెయింటింగ్ కూడా ఉంది, అది కూడా మీకు ఈ యొక్క వీడియోలో చూపించేస్తాను. చూసారా, ఇదే ప్రజావేదిక. అక్కడ మధ్యలో ఒక సీట్ ఉంటుంది, ఒక సింహాసనము. అక్కడే ఇదిగోండి చూశారు కదా, ఈ సింహాసనం పైన రాజు కూర్చొని ప్రజల యొక్క ప్రతి సమస్య తీర్చేవాళ్ళంట. సో ప్రజలు ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకునేవాళ్ళు. ఇక్కడ లైట్స్ కూడా చూపించాను కదా, నేను చెప్పాను కదా క్యాండిల్స్, వీటిలోనే క్యాండిల్స్ పెట్టి రాత్రిపూట వెలుగు బాగుండేది. సో ఇది లైట్స్ ఎంత బాగున్నాయో, అదే ప్రజావేదిక. సో దీనికి సంబంధించిన పెయింటింగ్ కూడా మీకు చూపించేస్తాను. సో ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క వింత అని చెప్పొచ్చు. మనకి ఇలాంటి పురాతన కట్టడాలు చూడాలంటే తప్పక విజిట్ చేయాల్సింది. ఇదే చూపించాను కదా, ఇదే అక్కడ ప్రజావేదిక అని చెప్పాను కదా, ఇదే ఆయిల్ పెయింటింగ్తో వేశారు. అక్కడ రాజు ఎలా కూర్చొని వాళ్ళకి తీర్పు తీర్చేవారో అది చూపించాను కదా. సో ఇక్కడ రాజుకు సంబంధించిన ఫొటోస్, ఓల్డ్ వీడియోస్ ఆ టీవీలో అయితే డిస్ప్లే చేస్తున్నారు. సో ఇంకా ఇక్కడికి వచ్చేస్తే చూసారా, మనకి గూగుల్ మ్యాప్స్ ఎలాగో అక్కడ ఆ రాజ మందిరంకి మొత్తం సంబంధించి ఆ రాజు కోటకు సంబంధించిన మొత్తం మ్యాప్స్ అంతా కూడా ఈ గోడల పైన పెట్టారు. ఇంకా ప్రతిదీ రాజుల గురించి కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. అప్పట్లో వాడిన రాజముద్రలు చూసారా, ఎంత బాగున్నాయో. అలాగే ఇక్కడ రాజముద్రలతో పాటు ఇలా గోడపైన చూశారు కదా, ఒక్కొక్క రాజు గురించి అక్కడ ఎంతమంది రాజులు పరిపాలించారో, వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిపాలించారో వారి వివరాలు మొత్తం కూడా వాటిలో ఉంది. మా వాడైతే ఇక్కడ ప్లేస్ దొరికింది కదా అని ఇంకా అలసిపోయి పడుకుందామని పడుకున్నాడు. ఇంక ఇక్కడ చూసారా, చెప్పాను కదా రాజుల గురించి అని, ఇక్కడ రాజు కోట ఎలా ఉందో పెట్టారు. ఇంకా నైట్ టైం వ్యూ ఎలా ఉంటుందో కూడా ఈ దీంట్లో పెట్టారు, ఈ ఫోటో ఫ్రేమ్లో. సో ఒక్కొక్కటి, ఒకటి కాదు రెండు కాదు, చాలా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి చూడడానికి చాలా టైం కూడా పడుతుంది. ఎందుకంటే పురాతనమైనవి మనకి తెలీదు. అంటే ఇప్పుడున్న దీనికి అప్పుడు పాత దీనికి చాలా డిఫరెంట్ ఉంది. అప్పుడు ఏదైనా కూడా ఒక మన్నిక మాన్యమైన నాణ్యమైన కట్టడాలనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు శిథిలం అవ్వకుండా అలా ఉందంటే, హండ్రెడ్ ఇయర్స్ నుంచి రన్ అవుతుందంటే ఇంకా చెప్పనక్కర్లేదు దాన్ని ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ చేశారో ఆ కోటని. ఇదిగోండి, ఇలా ఒక్కొక్క రాజు గురించి అయితే ఉంది, నిజామ్స్ పరిపాలించిన రాజుల గురించి. సో నిజాం అలీ ఖాన్, ఇలా ఒక్కొక్క రాజు అన్నమాట. ఇలా ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్క గదిలో నేను చెప్పాను కదా అక్కడ రాజ్యసభ ఉందని. ఆ ప్రజావేదిక పక్క నుంచి వస్తే లెఫ్ట్ సైడ్లో ఇలా ఒక్కొక్క గదిలో ఒక్కొక్కటి అయితే మ్యూజియం లాగైతే పెట్టారు. చూసారా, డోర్ అయితే ఎంత పొడుగ్గా ఉందంటే చాలా హైట్లో కట్టారు. సో ఇలా కట్టడం వల్ల ఏంటంటే ఈ ఎండ కానీ లేకపోతే వెలుతురు కానీ ఎక్కువగా వచ్చి వేడి లేకుండా ఉంటారు నాకు తెలిసినంత వరకు. చూసారా, ఇక్కడ పైన కూడా అక్కడ ఫాల్ సీలింగ్ అనేది ఎంత బాగా చేశారంటే ఆర్కిటెక్చర్ నాకైతే చాలా చాలా అసలు చూస్తున్న కొద్దీ చూడాలనిపించింది. సో ఆ ద్వారాలు కానీ ఆ కిటికీలు కానీ ఇంకా ఇలాగైతే ఇలా డిస్ప్లే పెట్టారు కదా, చాలా విశాలంగా ఉంది. ఒక్కొక్కటి తిరగడానికి చాలా టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది ఒక్కొక్క గది చూడడానికి. సో ఇవి కాకుండా క్రాకరీ యూనిట్, వాళ్ళు వాడిన వస్తువులు, డైనింగ్ టేబుల్స్, అవి కాకుండా వాళ్ళ యొక్క ఆ రాజులు ఉంటారు కదా, రాజులు వాళ్ళ భార్యలకి కట్టించిన మహల్ అన్నమాట. రెండు మహల్ అయితే ఉన్నాయి, అఫ్తాల్ అఫ్తాల్ మహల్ ఒకటి, ఇంకొక మహల్ ఉంది. సో అది కూడా చూపించేస్తాను. ఇది చూసారా, ఒకప్పుడు ఆ రాజులు ఎలా ఊరేగించారు, ఆ రాజు కోట ఎలా ఉంది, ద్వారము, ఇది డోర్ అన్నమాట. ఇంకా చూసారా, ఇది ఒక్కొక్క దీని గురించి అలా ఫోటో దీంట్లో అయితే పెట్టారు. సో రాజుల ఇన్ఫర్మేషను, చార్మినార్ చూసారా, చార్మినార్ దగ్గరలోనే అని చెప్పాను కదా చార్మినారు. ఇంకా ఇదైతే మూసీనిది, చండీర్ఘాట్ బ్రిడ్జ్. సో ఇలా ఒక్కొక్కటి అనమాట మనకి ఫొటోస్ అనేది జ్ఞాపకార్థంగా ఉంటాయి అన్నట్టు. ఇవి ప్రతిదీ కూడా ఒక్కొక్క ఇన్ఫర్మేషన్తో ఉంది. సో అదే కాకుండా ఇంకా నేను చెప్పాను కదా, ఇంకా చాలా చాలా రూమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రూమ్, ఇలా లెఫ్ట్కి వెళ్తే ఒక రూము, రైట్కి వెళ్తే ఒక రూము. ఇంకొకటి ఇక్కడ ప్రార్థన మందిరం కూడా ఉంది. అంటే ముస్లిమ్స్ వస్తారు కదా, వాళ్ళకు ఖురాన్ చదువుకోవడానికి ఈ ఈ రూమ్ దాటిన తర్వాతే ఒక రూమ్ ఉంది. సో దానికైతే ఫోటోగ్రఫీ అయితే not allowed అనమాట. అక్కడ ఫొటోస్ అయితే ఎలా చేయరు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. ఇది ఆర్కిటెక్చర్ మొత్తం, దాని యొక్క ఈ కోట ఎలాగుంది, దాని భవనం ఎలాగుంది, దాని మొత్తం సింబాలిక్గా అయితే ఇలా పెట్టారు ఆర్కిటెక్చరు. ఇది చూసారు ఈ కోట తాలూకుది, అఫ్తాల్ మహల్ ఇవన్నీ చెప్పాను కదా.
దాని యొక్క ఫౌండేషన్ ఎలాగుందనేది మనకి ఇలాగా ఆర్కిటెక్చర్గా చూపించారు. ఇంకా అప్పుడు వాడిన కరెన్సీ చూసారా, అప్పుడు వాడిన కరెన్సీ కాసులు. ఇంకొకటి ఆ నోట్లు చూస్తే ఆహా ఓల్డ్ వాళ్ళు ఇలా వాడారా అని కొన్ని కొన్ని మనం ఓల్డ్ అనేది తెలుసుకోవాలి. వాళ్ళు మన పురాతనం వాళ్ళు ఎలా జీవించారు, ఎలా వాళ్ళు వాడిన వస్తువులు ఏంటి అనేది కంపల్సరిగా తెలుసుకోవాల్సిందేని. సో నేనైతే వెళ్తే ఏదో చిన్నగా అనిపించిందని నేను అనుకున్నాను. చూ తీరా చూస్తే లోపలికి వెళ్ళే కొద్దీ అసలు ఒక్కొక్క రూమ్లోకి వెళ్తే కొద్దీ అసలు ఇంత ఉందా అని అనిపించింది. ప్రతిదీ డిస్ప్లే పెట్టారనమాట, ఒక మ్యూజియం లాగా. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కటి మ్యూజియం. సో ఇలాగా మొత్తం చూసారా, చాలామంది అయితే వచ్చారు ఈ పండగ టైంలో. ఇంకా చాలామంది రారేమో అనుకునేసరికి ఈరోజు అయితే చాలా క్రౌడ్ ఉంది. ఇంకా పార్కింగ్ కూడా లేనంతగా క్రౌడ్ ఉంది. సో ఇది అప్పుడు ఇప్పుడు ఉన్న తరంలో ఉన్న వాళ్ళనమాట, రాజు కుటుంబీకుల్లో ఉంటారు కదా ఇవి. ఇక్కడ నుంచి <clears throat> ఇలా ముందుకు వచ్చేస్తే చెప్పాను కదా ఇందాక ఆయిల్ పెయింటింగ్ అలాగా, అప్పుడు యొక్క వాళ్ళ రాతలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ముద్రలు ఎలా ఉన్నాయి, వాళ్ళ రాసిన బుక్స్ అవి మొత్తం అన్నమాట, కరపత్రాలు అన్నీ ఉన్నాయి. మీకు చెప్పాను కదా అక్కడ ప్రజావేదిక దగ్గర రాజు ఇలా కూర్చొని ప్రజల సమస్య ఇలా తీర్చేవాళ్ళు. ఇలా ఆయిల్ పెయింటింగ్ అయితే చాలా బాగా చక్కగా చూపించారు. మనం ఒక ప్లేస్ చూసినంత మాత్రాన అయిపోదు, దాని వెనక ఏదో ఉందన్నది కూడా ఇలా ఫొటోస్ ఇవి ఉంటే చూడడానికి బాగుంటుంది కదా. సో మనకి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఇలా మొత్తం అన్నమాట దానికి సంబంధించిన ప్రతిదీ ఫొటోస్లో అయితే పెట్టారు. ఇంకా ఆ రాజు వచ్చినప్పుడు ఊరేగించినప్పుడు ఆ డిస్ప్లే అనేది ఇలా చూసారా కారుల్లో. సో ఆ రాజు, రాజు మనవడు, ఇంకా చాలా ఉన్నారు. వీళ్ళ పేర్లు అయితే నాకు కరెక్ట్గా తెలియదు, ఎందుకంటే అంతమంది రాజుల పేర్లు మనము అది పలకడానికి కూడా రావట్లేదు. సో అప్పుడు రాజులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ వివాహాలు ఎలా అయ్యేవి, అవన్నీ అన్నమాట. మ్యారేజ్ అయిన కొత్తలో వాళ్ళు. ఇంక ఇది కాకుండా ఇప్పుడు రెండో ఫ్లోర్కి వెళ్తున్నాము. ఆ ఫ్లోర్లో అయితే క్రాకరీ యూనిట్ అన్నీ ఉన్నాయి. సో ఒకే వీడియోలో అవన్నీ పోస్ట్ చేయలేను కాబట్టి పార్ట్ వన్ పార్ట్ టూ కింద పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ మీరు గ్యాదర్ చేయగలుగుతారు. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే like and subscribe, follow my channel.